నమస్తే, welcome to box office. నేను సింధు. కెరీర్ స్టార్ట్ చేసిన అనతి కాలంలోనే స్టార్ ఇమేజ్ సొంతం చేసుకున్న అందాల భామ అనుష్క. లేడీ ఓరియంటెడ్ మూవీ చేయాలంటే అనుష్కనే చేయాలి అనేంతగా పేరు తెచ్చుకుంది. అయితే ఈ అమ్మడు భారీ ఆఫర్స్ వస్తున్నప్పటికీ ఆచితూచి సినిమాలు ఒప్పుకుంటుంది. ఈ మధ్య మిస్ శెట్టి సినిమాతో సక్సెస్ సాధించిన అనుష్క ఇప్పుడు ఘాటి అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతోంది. ఇదిలా ఉంటే తాజాగా ఓ స్టార్ హీరో క్రేజీ మూవీలో నటించేందుకు ఓకే చెప్పిందని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఆ స్టార్ హీరో ఎవరు? ఈ క్రేజీ మూవీ ఏంటి? Tollywood king Nagarjuna, dashing director Puri Jagannadh కాంబినేషన్లో రూపొందిన స్టైలిష్ ఫిలిం సూపర్ సినిమాతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చింది ఈ బెంగళూరు భామ అనుష్క. తొలి సినిమాతోనే విజయం సాధించి అందరి దృష్టిని ఆకర్షించింది. ఆ తర్వాత స్టాలిన్ సినిమాలో చిరుతో కలిసి ఓ సాంగ్లో స్టెప్పులు వేసి కుర్రకారు మనసులు దోచుకుంది. ఇక ఈ అమ్మడు కెరీర్లో మర్చిపోలేనిది, మలుపు తిప్పిన సినిమా అరుంధతి. ఈ సినిమా అనుష్క దశనే మార్చేసింది. లేడీ ఓరియంటెడ్ మూవీస్ చేయాలంటే అనుష్కనే చేయాలి అనేంత గుర్తింపు సాధించింది. బాహుబలి, రుద్రమదేవి, భాగమతి, నిశ్శబ్దం ఇలా విభిన్న కథా చిత్రాల్లో వైవిధ్యమైన పాత్రలు పోషించి ప్రేక్షక హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకుంది అనుష్క. కొంతకాలంగా కథానాయిక ప్రాధాన్యత కలిగిన సినిమాలు చేస్తూ విజయాలు సాధిస్తుంది. అయితే బాహుబలి తర్వాత భారీ ఆఫర్స్ వచ్చినా ఏ సినిమా పడితే ఆ సినిమాకి ఓకే చెప్పడం లేదు. ఈ మధ్య కాలంలో మిస్ శెట్టి మిస్టర్ బొలిశెట్టి సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. రెగ్యులర్ చిత్రాలకు పూర్తి భిన్నంగా రూపొందిన ఈ సినిమా విజయం సాధించింది. ఇప్పుడు క్రిష్ డైరెక్షన్ లో అనుష్క నటించిన సినిమా ఘాటి. ఈ సినిమా ఏప్రిల్లో రిలీజ్ కావాలి, కానీ పోస్ట్ పోన్ అయ్యింది. ఇప్పుడు జూలై 11న ఘాటి మూవీ రిలీజ్ కానుంది. గంజాయి స్మగ్లింగ్ నేపథ్యంలో సాగే ఈ మూవీలో అనుష్క క్యారెక్టర్ పవర్ఫుల్ గా ఉంటుంది. ఈ సినిమాలో ఇతర పాత్రల్లో విక్రమ్ ప్రభు, చైతన్యరావు, జగపతి బాబు నటించారు. ఈ సినిమాతో పాటు అనుష్క మలయాళంలో కథన the wild సోర్సెరర్ అనే సినిమాలో నటిస్తోంది. షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా కూడా ఈ సంవత్సరంలోనే రిలీజ్ కానుంది. తాజాగా అనుష్క లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో ఖైదీ సీక్వెల్లో నటించనున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. కార్తీ హీరోగా నటించే ఈ సినిమాలో అనుష్క ఓ పవర్ఫుల్ రోల్లో కనిపించనుందని ప్రచారం జరుగుతోంది. మరి ప్రచారంలో ఉన్న ఈ వార్త నిజమవుతుందో లేదో చూడాలి.